వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 85. వాయిస్ వచ్చిన వైపు టక్కున తల తిప్పి చూస్తారు సోనా, విహాన. విరాంష్ని చూడగానే విహాన ఒళ్ళో ఉన్న స్వచిత్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది స్వర్ణిత. విహాన కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టుకొని పక్కనే ఉన్న రూమ్లోకి లాక్కుపోతాడు విరాంష్. ఆన్ష్ వదులు, అందరూ హాల్లోనే ఉన్నారు. వాళ్ళు అక్కడ ఉన్నారనే మనం ఇక్కడ ఉన్నాం. ఎందుకు సీరియస్గా ఉన్నావు అని సూటిగా అడుగుతాడు. సీరియస్గా కాదు, బాధగా ఉంది. అదే ఎందుకు? మన మధ్య గొడవలు జరిగినా నాకు ఒక్కసారి కూడా నిజం చెప్పాలనిపించలేదా? నిజం చెప్తే ఏం చేసేదానివి? నిన్ను హర్ట్ చేసేలా మాట్లాడేదాన్ని కాదు. నిజం చెప్పకపోతే హర్ట్ చేసేలా మాట్లాడతావా? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఇంకెలా మాట్లాడమంటావు? తప్పు చేశానో లేదో నీకు తెలీదా? నువ్వు నన్ను హర్ట్ చేసేలా మాట్లాడింది నిజం తెలియక కాదు. ప్రామిస్ బ్రేక్ అయితే ప్రణవ్కి ఏదైనా జరుగుతుందేమో అని అంతేగా. నీకెలా తెలుసు? ఇలా అని తన ఫోన్లో వీడియో చూపిస్తాడు. ఇక్కడ చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది, నేను చెప్తాను, గుస్సా అవ్వకండి ప్లీజ్. విరాంష్ ఎందుకు కాలేజ్ టైంలో హైదరాబాద్ వచ్చేశాడు అని వినయ్ని అడిగిన ఆమెకి అతను జరిగింది మొత్తం చెప్తాడు. ఈ సీన్ హాస్పిటల్లో the continuation, confuse అవ్వకండి. ఆలోచనలో ఉన్న ఆమెని అక్కడిని చూసి ముందు షాక్ అయినా వెంటనే సంతోషంగా విహాన దగ్గరికి వెళ్ళి బాగున్నావా విహాన అని మెల్లిగా అడుగుతాడు జయరాజ్. వాయిస్ వచ్చిన వైపు చూసిన విహాన అతన్ని చూడగానే విసుగ్గా మొహం తిప్పేస్తుంది. నన్ను క్షమించు తల్లి అని చేతులెత్తి దండం పెట్టి అంటున్న జయరాజ్ మాటలకి వయసులో చిన్నదాన్ని, మీరు ఇలా దండం పెడితే నేను తొందరగా పాడెక్కేస్తాను అని అసహనంగా అంటుంది. అయ్యో అలా మాట్లాడకమ్మా, నువ్వు దేవ్ పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను. పిల్లాడి మీద ఒట్టు వేశాక మళ్ళీ ఆంష్కి దగ్గరైతే ప్రామిస్ బ్రేక్ చేసినట్టే కదా, అప్పుడు బాబుకి ఏదైనా అయితే లైఫ్ లాంగ్ నన్ను నేను క్షమించుకోలేను అని బాధగా అంటుంది. అదేం లేదమ్మా, నువ్వు మంచి పని కోసం కాదుగా ఒట్టు వేసింది, అది కూడా మనస్ఫూర్తిగా వేయలేదు. మనస్ఫూర్తిగా వేయలేదు కదా, నా లాంటి వాడికి ఇచ్చిన మాటకి నీ లైఫ్ స్పాయిల్ చేసుకోకు. నా నుండి నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, నన్ను నమ్ము. మీలాగా మాటలు మార్చడం నాకు రాదు, ఇక వెళ్ళండి అని డోర్ వైపు చేయి చూపిస్తుంది. బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు జయరాజ్. ప్రణవ్ వాళ్ళతో కలిసి పానీపూరి కోసం వెళ్ళిన ఆమెకి దారిలో టెంపుల్ కనిపించడంతో లోపలికి వెళ్ళి పూజారి గారికి విషయం అటు ఇటుగా చెప్పి సొల్యూషన్ అడుగుతుంది. నువ్వు పసిబిడ్డ ప్రాణాల కోసం వేసిన ఒట్టు అంటున్నావు. ఆ భగవంతుడికి నీ పరిస్థితి తెలుసు. భయపడకుండా నువ్వు అనుకున్న పని చేయి తల్లి, ఆయన ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. అలాగే అని ప్రణవ్ తల మీద చేయి పెట్టి, భగవంతుడా, ఆ రోజు ఎలాంటి పరిస్థితుల్లో ప్రామిస్ చేశానో తెలుసు. ఇప్పుడు సమస్యకు కారణమైన వ్యక్తే క్షమాపణలు అడుగుతున్నాడు, సమస్య రాదు అంటున్నాడు. నీ ఆజ్ఞ లేకుండా ఏం జరగదు. ఇది కూడా నువ్వు నాకిచ్చే అవకాశంగా భావించి విరాంష్కి దగ్గరవుతాను అని ప్రణవ్ తల మీద చేతిని తీసేస్తుంది. విహా అందుకేనా సెకండ్ నైట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చావ్? మొదటిసారి బలవంతంగా జరిగినా రెండవసారి నన్ను నీకు ఇష్టంగా ఇచ్చేయాలని అనుకున్నాను ఆన్ష్. నువ్వు నా మెడలో తాళి కట్టకపోయినా నిన్ను నా భర్తగానే అనుకున్నాను. తాళి కట్టడానికి టైం ఉంది. అప్పటిదాకా ఈ తాళి ఉంచుకో అని డైమండ్ పెండెంట్ చైన్ ఆమె మెడలో వేస్తాడు. ఎక్కడ దొరికింది నీకు? పోయిందని ఎంత బాధపడ్డానో తెలుసా? ఆ రోజు సోనా కోసం ఉదయాన్నే గెస్ట్ హౌస్కి వెళ్ళినప్పుడు దొరికింది ఇది. చూశాక నువ్వు వచ్చావని అర్థమైంది. సారీ ఆన్ష్. ఇక ఆ టాపిక్ వదిలేయ్. తాళి కట్టాను కదా, ఫస్ట్ డే స్టార్ట్ చేద్దామా? అంత లేదు, రియల్ తాళి కట్టాకే థర్డ్ నైట్ అని బెట్టుగా అంటుంది. రాక్షసి అని ముద్దుగా కసిరి ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. అతన్ని దగ్గరగా అదుముకొని ముద్దులో గాఢత పెంచుతుంది విహాన. నిద్రపోతున్న మనవణ్ణి చూసి మురిసిపోతాడు జయరాజ్. సోనాతో మాట్లాడుతూ బుడ్డోడికి ముద్దులు ఇస్తూనే ఉంటాడు. భారతిగారు చరణ్తో మాట్లాడుతూ అల్లుడి గురించి తెలుసుకుంటారు. సౌమి: ఏంటి బావా? హ్యాపీనా? చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే ఈ హ్యాపీ మూమెంట్లో ఓ కిస్ ఇవ్వొచ్చుగా? సిగ్గులేదు నీకు అందరి ముందు ఏంటి నీ అల్లరి? అందరి ముందు వద్దులే, నా రూమ్ లోకి పోదాం. No. Yes. No no no. రావా? రాను. అయితే నైట్ నీ రూమ్కే వస్తాను, అక్కడే తేల్చుకుంటా. అబ్బ ఛ! రాలేను అనుకుంటున్నావా? డౌటా? వస్తే ఏమడిగినా ఇవ్వాలి. ముందు వచ్చి చూపించు. సరే చూడు అని పంతంగా అంటాడు. ఏరా విన్నీ, నీకన్నా సోనానే నయం కదరా, పెళ్లి చేసుకుని చక్కగా ఒకడికి అమ్మ అయింది అని వెటకారంగా అంటారు అరుంధతి గారు. మాకు పెళ్లి చేస్తే ఇయర్కి ఒకళ్ళని దింపేవాళ్ళం అని గొణుగుతాడు. ఆ గొణుగుడు ధనంజయ్ గారికి వినిపించడంతో వినయ్ నెత్తి మీద ఒక్కటిస్తారు. అబ్బా డాడీ, నీకు ఈ మధ్య నోరు ఎక్కువైంది విన్నీ. నేను అలిగాను పొండి అని వెళ్ళబోతున్న వినయ్ని ఆపేస్తారు వశిష్ఠ గారు. ఎందుకు డాడీ ఆగమన్నావ్? చెప్తాను, కొంచెం వెయిట్ చెయ్యి అని ప్రణవ్తో మాటలు చెప్తున్న మహిజ గారిని పిలిచి విహానా కోసం అడుగుతారు. బాబుకి ఫుడ్ తినిపించడానికి డైనింగ్ ఏరియాలోకి వెళ్ళింది అని సోనా అటు నుండి రావడం చూసి ఆమెను పిలుస్తారు. సోనా! ఏంటత్తయ్యా? విహా ఏది? బావతో మాట్లాడుతుంది. ఒకసారి వాళ్ళని పిలుచుకురామ్మా. అలాగే అని విహానా కోసం వెళ్తుంది కానీ అక్కడ వాళ్ళు కనిపించరు. అదే విషయం మహేష్ గారికి చెప్తుంది సోనా. నేను కాల్ చేస్తాను అని చరణ్ విరాన్ష్కి కాల్ చేయడంతో ముద్దులో కొట్టుకుపోతున్న ఇద్దరికి ఫోన్ రింగ్ సౌండ్కి కష్టంగా దూరం జరుగుతారు. చరణ్ నేమ్ చూసి విసుగ్గా లిఫ్ట్ చేశాక ఏంట్రా నీ బాధ అని అసహనంగా అంటాడు. నా బాధ ఏం లేదు దేవ్, మీ మమ్మీ నిన్ను విహానాని రమ్మంటున్నారు. వస్తున్నామని ఫోన్ పెట్టేసి విహానాన్ని తీసుకుని హాల్లోకి వస్తాడు. దేవ్: ఏంటి డాడీ? మీతో మాట్లాడాలి, కూర్చోండి అని ఎదురుగా ఉన్న సోఫా చూపిస్తారు.
విహాన అలానే నిల్చుంటే నువ్వు కూడా కూర్చో తల్లి అని వశిష్ఠ గారు చెప్పగానే సైలెంట్గా విరాంశ్ పక్కన కూర్చుంటారు. ఒరేయ్ నందా, నువ్వు సౌమి కూడా కూర్చోండి. అయోమయంగానే ఆడపిల్లల మధ్యలో అటు ఇటు విరాంశ్ వినయ్ కూర్చుంటారు. చూడండి దేవ్, ఈరోజు అందరి ముందు అడుగుతున్నాను. పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా? ఏదైనా డౌట్ ఉన్నా అభ్యంతరం ఉన్నా ఇప్పుడే చెప్పండి. ఇష్టం లేకుండా పెళ్లి పీటలు ఎక్కద్దు, అది మనందరికీ మంచిది కాదు. విరాంశ్ విహాన చేపట్టుకుని మా మధ్య అన్ని క్లియర్ డాడీ, విహా నేను మ్యారేజ్కి రెడీ. కానీ ఒక 1 మంత్ తర్వాత ప్లాన్ చేయండి, నేను కొంచెం బిజీగా ఉన్నాను. సరే నీ ఇష్టం దేవ్. నందా నీ సంగతి ఏంటి? నాకు సౌమి ఇష్టం ఉంది డాడీ. అది ప్రేమ అని అబద్ధం చెప్పను. మీరు సౌమి అంటే నేను హార్ట్ఫుల్గా మ్యారేజ్ చేసుకుంటాను. ఒకవేళ సౌమి కాకుండా వేరే వాళ్ళని చూపించినా వెంటనే యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. కానీ కొన్నాళ్ళకి నన్ను నేను ఈజీగా మార్చుకోగలను. వినయ్ మాటలకు కళ్ళల్లో నీళ్లు వస్తాయి సౌమితకి. రే ఏం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా? అర్థం అయ్యేలా చెప్పాను డాడీ. మీ ఇష్టం ఏదైనా కానీ. సౌమిత మీద చచ్చేంత ప్రేమ లేదు కానీ ఇష్టం ఉంది. అది కూడా మరదలుగా. ఇప్పుడిప్పుడే అది ప్రేమగా మారడానికి ఇద్దరం ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటున్నాం. మీకు తను నచ్చకపోతే ఇక్కడే ఆపేస్తాను. ఎందుకు నందా అలా హార్డ్గా మాట్లాడి దాన్ని ఏడిపిస్తావు అని మహేష్ గారు అనగానే, ఇందులో ఏడిపించేది ఏం లేదు మమ్మీ, నా ఫీలింగ్స్ ఓపెన్గా చెప్తున్నాను. తనంటే ఇష్టం లేదు అనలేదు, మీకు నచ్చకపోతే వద్దు అన్నాను అంతే. అబద్ధాలు చెప్పి ఒక రిలేషన్ బిల్డ్ చేయడం నాకు ఇష్టం లేదు. వినయ్ మాటల్లో స్థిరత్వానికి అందరూ అవాక్కవుతారు. సౌమి మరి నీ ఉద్దేశం ఏంటమ్మా? నాకు బావ అంటే చాలా ఇష్టం మావయ్య, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ జరిగిన గొడవలకి బావ నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఇష్టం అన్నాడు. పెళ్ళైతే ప్రేమ కలగొచ్చు కదా, కానీ మీ ఇష్టం మావయ్య, బావ చెప్పినట్టు మీకు నచ్చితేనే మా పెళ్లి జరిపించండి. షబ్బా, మీకు ఇష్టమా కాదా అని అడిగితే మాకు చుడతారేంటి సౌమి? మా అందరికి ఇష్టం కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాం. వినయ్ నాకు ఇష్టమే అంటే సౌమిత కూడా ఇష్టమే అని చెప్పి వినయ్ వంక చంపేసేలా చూస్తుంది. నా చిట్టి తమ్ముడు చచ్చాడు అనుకుని నవ్వుకుంటాడు విరాంశ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి.